మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నవంబర్ నెల పద్దెనిమిదవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఇలా వ్రాయబడింది: ఒకని స్వబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. తండ్రైన దేవుడు వాక్య రూపంలో ఇలా తెలియజేస్తున్నారు. ఎవరైతే సబుద్ధి గలవారిగా ఉంటారో వారికి ఓర్పు, సహనము ఉంటుంది. ఎందుకంటే వారు మాటల్లో, ఆలోచనల్లో శక్తి ఉంటుంది. అది ఎవరికి ఉంటుంది అంటే దేవుని వాక్యమును తెలిసిన వారికి. అలాగే వాక్యము విన్నప్పుడు దానిని అనుసరించి నడిస్తే అప్పుడు వారు దీర్ఘశాంతము గలవారిగా, నిరీక్షణ గలవారిగా అయి ఉంటారు. శత్రువైన క్షమించే గుణము ఉన్నవారు గలవారు అవుతారు. అలాంటి వారికి ఘనత దక్కుతుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు, వారికి ఆరోగ్యం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి, బలం ఇవ్వండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి, చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, ఆరోగ్యమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, వారి గ్రామాలలో, వారి సంఘాలలో, వారి కుటుంబాలలో ఆశీర్వాదములను, కృపను ఇవ్వండి, ఫలింపచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా ప్రతిరోజు దీవిస్తున్నందుకు, కాపాడుతున్నందుకు మీకు వందనములు, స్తుతులు తెలియజేసుకుంటున్నాము. యజమానుల దగ్గర పనిచేస్తున్న బిడ్డలకు జ్ఞానం కలిగి, విధేయత కలిగి, నమ్రత కలిగి, సమాధానం కలిగి జీవించడానికి, పనిచేయడానికి అటువంటి కృపను వారికి దయచేయండి. అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరిమణులు ప్రయాణం చేస్తున్నారు. వారి వారి అవసరత నిమిత్తము వారు చేరవలసిన గమ్యస్థానానికి చేర్చి, నా తండ్రైన దేవుడు నాకు గొప్ప కార్యము నా జీవితంలో చేశాడు అని సాక్షులుగా నిలబడడానికి వారికి జ్ఞానం ఇవ్వండి, అటువంటి అవకాశం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క కృపలో కాపాడుతున్నందుకు వందనములు తెలియజేసుకుంటూ త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకుంటున్నారని, పొందుకోవాలని దేవుని నామమున ప్రార్థన చేయుచున్నాను. అందరికీ మరొకసారి వందనములు. ఆమేన్.